రెండవదిగా నమ్మకమైన సత్యసాక్షి. తనకు ఇంకొక టైటిల్ ఉంది. ఆమేన్ అనువాడు మాత్రమే కాదు, నమ్మకమైన సత్యసాక్షి. సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. సత్యసాక్షి అంటే సత్యము, సాక్షి అని అంటే సాక్షిని ప్రవేశపెడుతుంటా అంటే చూచిన దానిని వివరించేవాడు, చూచిన దానిని ప్రకటించేవాడు, చూచిన దానిని చెప్పేవాడు కదా. ఏదైతే ఆయన చూశాడో, ఏదైతే ఆయన తెలుసుకున్నాడో దానిని చెప్పడానికి వచ్చాడు. దేనిని చెప్పడానికి వచ్చాడు ఆయన? సత్యమును గురించి కదండి. సత్యసాక్షి, సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన వచ్చాడు అని మనకు యోహాను సువార్తలో ఆయననే చెప్పుకుంటాడు ఒక చోట. పద్దెనిమిదవ అధ్యాయంలో పిలాతు వద్ద నిలబడినప్పుడు, పద్దెనిమిదవ అధ్యాయం యోహాను సువార్త ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుతాను. పద్దెనిమిదవ అధ్యాయము యోహాను సువార్త ముప్పై ఎనిమిదవ వచనము. యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినుననెను. అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సత్యం గురించి తెలుసుకోకుండానే పిలాతు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. క్రీస్తు వారు ఎందుకు ఈ లోకంలోకి వచ్చాను అనేది ఒక కారణాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాడు. నేను పుట్టాను ఈ లోకంలో. ఎందుకు పుట్టాను? సత్యమును గురించిన సాక్ష్యము చెప్పడానికి. అంటే సత్యం గురించి సాక్ష్యం చెప్పడానికి ఆయన ఈ లోకంలో పుట్టాడు అంటే అర్థం ఏమవుతుంది? ఇంతకుముందు లోకంలో ఏముంది మరి కదండి, అర్థం అవ్వాలి. ఆయన ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడు, ఎందుకు పుట్టాడు అని అంటే సత్యము గురించి సాక్ష్యం ఇవ్వడానికి. అసలు సత్యం అంటే ఏంటో తెలియచెప్పడానికి ఈ లోకానికి వచ్చాడు. అంటే ఇంతకుముందు ఏముంది మరి ఆయన పుట్టకముందు ఈ లోకంలో? అసత్యం ఉంది, అధర్మం ఉంది, అపవిత్రత ఉంది, మోసం ఉంది, లో లోకాధికారి పరిపాలనలో ఈ లోకం ఉంది. ఇది సత్యము అని అనుకుంటూ అసత్యములో జీవించే అనేక మంది ఈ లోకంలో ఉన్నారు.